మైథాలజీ అండ్ సైంటిఫిక్ బ్లెండ్ చేసి తీశారు కదా, ఎలా అనిపించింది?
సూపర్గా అనిపించింది. అసలు ఎక్కడ దేన్ని కూడా తక్కువగా అనుకోవడానికి లేదు. మైండ్ బ్లో అసలు నిజానికి రియల్గా చెప్పాలంటే సూపర్ అసలు.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది మేడం?
అసలు మూవీకి పేరు ఎక్కడ ఎందులోనూ కూడా పేరు పెట్టడానికి లేదు, దేనికి కూడా ఇంత కూడా బాగాలేదు అనడానికి అయితే లేదు. సూపర్గా ఉంది.
kalki అనేది ఏజ్తో సంబంధం ఉందా? అంటే ప్రతి ఒక్క ఏజ్ చూసే వాళ్ళ ఇప్పుడున్న జనరేషన్.
ఇప్పుడున్న జనరేషన్ పిల్లలందరికీ కూడా అందరూ దేవుళ్ళ గురించి తెలియాలి. కొంతమంది కల్చరు అన్నది మనం ఇప్పుడు ఫాష్ అయిపోయారు, చాలామంది పిల్లలు తెలియట్లేదు. అడుగుతూ ఉంటారు, మమ్మీ ఈ దేవుడు ఎవరు, ఈ దేవుడు ఎవరని.
అవునవును,
కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అంటే పాతది ఇది.
అది ఓకే. ఓకే.
సో దేవుళ్ళ గురించి బాగా తెలియాలి అందరికీ, పిల్లలకి.
prabhas క్యారెక్టర్ ఎలా అనిపించింది మేడం? ఇంత ముందుకు వచ్చిన మూవీస్ కంటే ఈ మూవీ ఎలా ఉంది? చాలా వరకు
అసలు ఏ మూవీని కూడా ఆయన ఇది బాగాలేదు ఇది బాగాలేదు అని దాన్ని దీన్ని కంపేర్ చేసుకోవడం లేదండి. ఆయన ప్రతిసారి ఒక రాయిని చెక్కితే ఒక శిల్పం ఎలాగా ఇదవుతుందో, సో అట్లా గ్రేట్ అసలు ఆయన.
గ్రాఫిక్స్ వైజ్గా ఎలా అనిపించింది? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
అన్నీ బాగున్నాయండి, నిజంగా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే దీనిలో డైరెక్టర్స్ ఉండడం జరిగింది, రాజమౌళి అండ్ ఆర్జీవి గారు.
అందరూ ఉన్నారు, ఎవరు
డైరెక్టర్స్ని తీసుకోవడం ఎలా అనిపించింది? అంటే కొంచెం కొంచెం
రాజమౌళి గారు మించిన తోపు లేరండి నాకు తెలిసి. అసలు చాలా బాగుంది.
అంటే చాలా వరకు స్టార్ కాస్ట్ ఉంది కదా, విజయ్ దేవరకొండ వీళ్ళంతా ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
ఆయనకి కూడా పెద్ద ఫ్యాన్ నేను, విజయ్ దేవరకొండ. అందరూ కూడా చాలా పెద్ద పెద్ద బిగ్ యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అసలు ఈ మూవీలో యాక్ట్ చేయడం, అందరూ తీయటం, మేము నిజంగా చూడడం మా అదృష్టం.
అంటే ఎక్కడైనా బోర్ కొట్టిందా మేడం?
అసలు లేదు, నేను సెకండ్ టైం చూడటానికి వెళ్తున్నాను.